ఫ్రెండ్స్, మరి బిగ్ సైజ్ దేశీయ సీమ బుల్స్ అని చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా, అలాగే వీటి కలవాలి. ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు బిగ్ సైజ్ దేశీయ సీమ క్యాటిల్స్ అని చెప్పుకోవచ్చు. మంచి సైజు గల దేశపు సీమ ఎద్దులు అని చెప్తున్నాను. మరి వీటి రేట్ అయితే ఈ విధంగా తెలుసుకుందాం. ఎద్దులు అయితే మీరు చూసారు కదా, ఈ విధంగా అయితే ఉన్నాయి. మరి మంచి సైజులోనే కనిపిస్తున్నాయి మనకు. మరి మనమేనా? ఏ ఎద్దున రేటు?
1.75.
1.75. ఫ్రెండ్స్, మరి ప్రైస్ వచ్చేసి, వీటి రేట్ వచ్చేసి 1,75,000, 1,75,000గా అని చెప్తున్నారు. మరి మలుపులా పళ్ళు ఆర్ఆర్ ఉన్నాయి? పళ్ళు మలుపులా ఆర్ఆర్ ఉన్నాయా?
ఆరు పళ్ళు ఉంటుంది.
అనేసిందా ఫ్రెండ్స్? మరి కేవలం 6 పళ్ళతో ఉందంటే ఫ్రెండ్స్. మరి మంచి సైజు గల ఎద్దని చెప్పుకోవచ్చు. మరి కుడివైపుది మరి ఈ విధంగా ఉంది. మరి అది అయితే అన్ని పళ్ళు వేసిందని చెప్పారు. ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు? మానివి.
కర్ణాటక.
కర్ణాటక మానివి. వ్యాపారమేనా? ఇది ఒక జత ఇంకేం పట్టుకొచ్చినారా?
ఇంకా ఉండా తెలియదు.
ప్రస్తుతానికి Yemmiganur సంతకి ఇది ఒక జతే. రైట్ ఫ్రెండ్స్, అలాగే వీటి కలవగలేదు. బాబోతానా చిన్న పండ్లు గిరాల బాబోతాయా? బెదిరిస్తాయా?
ఏం లేదు.
ఎవరినేమన్నా మరి 1.75 అంటే 1.60 పైన లోపల పడచ్చు.
ఆట విన్నప్పుడు ఎక్కడ ఇక్కడ అవుతుంది.
బేరం ఉంటుంది, వాళ్ళకి నచ్చి వస్తే బేరం ఉంటుంది. రైట్ ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి. మీ పేరున?
వీరేశం.
వీరేష్. మీ నెంబర్ చెప్పండి.
99.
99.
80.
80.
220.
220.
636, 636.
636. కాంటాక్ట్ చేయండి. అన్నది నెంబర్ చెప్పాడు. మరి ఇంట్రెస్ట్ పర్సన్ సేద్యం పనులు కానీ మంచి గ్యారంటీ ఇస్తున్నారు. వీటి పనితనం చూసినాక కూడా డబ్బులు చెల్లించమన్నారు. రైట్, మంచి సైజు గల సేద్యపు దేశీయ సీమ ఎద్దులు. మరి ఇంట్రెస్ట్ పర్సన్ కాంటాక్ట్ చేయండి. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you friends. మరి అవైతే మెడికల్ తిని వాసులు వాళ్ళ వీడియో ఆల్రెడీ కాంటాక్ట్ చేసాము. ఇంకా ఎవరైనా చూడకపోతే వీడియోస్లోకి వెళ్ళి చూడండి. రైట్.